Welcome to Shiva YouTube channel friends. మరి చూడొచ్చు,
అయ్యో ఆవుదేమిది ఆవుదేమే
వందరిది.
ఏడ తెచ్చేవి ఎవరిది?
మూడు పాల పండ్లు అంటారా చూసుకోవచ్చు. మళ్ళీ మూడు పాల పండ్లు ఉన్నాయి. 100 గిత్తలు.
నువ్వు చూసేదాంట్లో ఆయనది ఏ మనిషి అంటే నువ్వు
నా
మన వీటినేనా వేరవే?
అయితే ఎన్న పోతానా సౌను
మన నాలుగు వచ్చిండే మొన్న.
నాలుగు వచ్చిందా?
మామకోటి వీలేదా?
పించేస్తుంది పించేస్తుంది. 100 రూపాయలు మంది బాబా గణమచ్చింది వస్తున్నాడు. అతనితో నేను కాదు. ఎంతకి ఇచ్చాను పిల్లని?
షార్ట్
ఎంత ఇచ్చేది?
ఆగు. 63 63 60 ఇదే కదా, 396186 ఇదే నంబరు.
60 60.
ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేసి మీరు రేట్ వివరాలు కూడా తెలుసుకోండి. కాల్ చేసి రేట్ వివరాలు కూడా తెలుసుకోండి. ఇక్కడ ఉంది చూడండి నంబరు చూడండి, 636069, సారీ 6360396186 అనే నంబర్కి కాల్ చేసి ఈ గిత్తలను కావాలంటే కాంటాక్ట్ కండి. పాల పాల కోడలు గిత్తలు, సారీ
50 వేసలేమని చెప్పు ఫోన్లకి 50.
ఫోన్లో యాభై వేసలేవు, పాల పాల కదా అప్పుడే.
ఏ మనం ఇచ్చేదట లేకపోతే అటు ఇటు.
చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇలాంటివే తెస్తాడు ఈ యొక్క యజమాని. ఎప్పటికీ రాయచూరు మార్కెట్లో ఈ గిత్తలే తెస్తాడు. నంబర్ చూపిస్తున్నా కదా, అది డోర్కు ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు రేట్ మాట్లాడుకోండి. Please subscribe to Shiva YouTube channel. Thank you for watching.